Hello guys, welcome to my channel. Om Sri Matre Namaha. Om Sri Matre Namaha అంటే ఏమిటి? ఓం శ్రీమాత్రే నమః అనేది దైవిక తల్లిని గౌరవించటానికి జపించే సంస్కృత మంత్రం. ఇది ఒంటరిగా లేదా స్త్రీ దైవం యొక్క వివిధ రూపాలను గౌరవించే ఇతర మంత్రాలతో పునరావృతం కావచ్చు. సాధారణంగా మనస్సును ప్రశాంతంగా మరియు కేంద్రీకరించడానికి మంత్రాలను నిశ్శబ్దంగా లేదా బిగ్గరగా జపిస్తారు. యోగాలో అధిక చైతన్యాన్ని మేల్కొల్పడానికి మంత్రాలు తరచుగా ధ్యానంలో ఉపయోగించబడతాయి. ప్రత్యేకంగా ఓం శ్రీమాత్రే నమః అనేది దైవిక స్త్రీ శక్తి ద్వారా ప్రాతినిధ్యం వహించే విశ్వంలోని సృజనాత్మకత శక్తిని తట్టిలేపుతుంది. మంత్రం సాధారణంగా సంస్కృతం నుండి పవిత్రమైన తల్లికి నమస్కారాలు లేదా నేను దైవిక తల్లికి నమస్కరిస్తున్నాను అని అనువదించబడింది. మంత్రంలోని ప్రతి పదానికి ప్రాముఖ్యత ఉంది. ఓం కొన్నిసార్లు ఔం అని వ్రాయబడుతుంది. ఇది విశ్వం యొక్క విశ్వధ్వని మరియు కంపనం. ఒంటరిగా ఇది అన్ని మంత్రాలలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. శ్రీ అనేది ఒక దేవతకు గౌరవ బిరుదు. దాని సాహిత్యపరమైన అర్థం వైభవం, మంచిది మరియు దయ. మాత్రే తల్లి అని అనువదిస్తుంది. ఈ సందర్భంలో ఇది సృష్టి యొక్క తల్లిని సూచిస్తుంది. నమః అంటే ఇది నా గురించి కాదు మరియు తరచుగా మేము నమస్కరిస్తాము లేదా మేము గౌరవిస్తాము అని అనువదించబడుతుంది. ఒక మంత్రంలో యోగి దృష్టి అతని లేదా ఆమెపై ఉండకూడదని గుర్తు చేస్తుంది. Thanks for watching. Please like and subscribe to Om Sri Matre Namaha YouTube channel.